Dear friends, డబ్బుతో నేను చెప్పే ఈ సీక్రెట్ పదాలు చాలా ప్రేమతో పదే పదే పలకండి. డబ్బు వేల రెట్లు తిరిగి మీకు వస్తుంది. ఆ సీక్రెట్స్ ఏంటి, మన సబ్ కాన్షియస్ మనసును నమ్మించే ఆ పదాలు ఏంటి, ఆ విలువైన పదాలు ప్రేమతో ఎలా చెప్పాలి, ఇలాంటి అనేక విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనీ, డబ్బు ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ముఖ్యమైన అంశం. ఈ ప్రపంచాన్ని డబ్బే శాసిస్తుంది. డబ్బు ద్వారానే అనేక పనులు ఉదయం నుంచి రాత్రి దాకా ప్రపంచంలో జరుగుతున్నాయి. ఆ మనీ పవర్ ఏంటి? ఆ మనీ మనం తెలుసుకున్న ప్రకృతితో తయారు చేస్తారు. గవర్నమెంట్ అప్రూవల్ ఇస్తేనే అది పనిచేస్తుంది. అట్లా ఆ డబ్బు గాడ్ కాదు, దేవుడు కాదు, కేవలం ఎనర్జీ. ఆ డబ్బు మన దగ్గర ఉన్నప్పుడు ఆటోమేటిక్గా హుషారు, ఎనర్జీ, చిరునవ్వు వస్తుంది. ఎందుకని? ఆ డబ్బుతో మనం ఏదైనా పర్చేజ్ చేయగలం. ఆరోగ్యం కూడా వస్తుంది. సడన్ గా ఎనర్జీ వచ్చినప్పుడు లోపల కణాలన్నీ కూడా ఉత్తేజం అవుతాయి, ఆటోమేటిక్ గా శక్తి వస్తుంది. అదంతా న్యాచురల్ గా జరుగుతుంది డబ్బును చూడంగానే. అలాంటి డబ్బుతో మనం కట్టే ప్రతి బిల్లు, ఖర్చు చేసే ప్రతిసారి మనం చెప్పాల్సిన అతి ముఖ్యమైనటువంటి ఆ మాటలు, సీక్రెట్ పదాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆ పదాలు ఏంటంటే, మీరు మీ ఇంటి కరెంటు బిల్లు కడుతున్నా సరే, మీరు స్కూల్ ఫీజులు కడుతున్నా సరే, లా ఆఫ్ అట్రాక్షన్ సంబంధించినటువంటి కోర్సుకి కడుతున్నా సరే, లేదా మీ ఇంటికి లోన్ కడుతున్నా సరే, తర్వాత మీ గోల్డ్ లోన్ కడుతున్నా సరే, ఎనీ బయట వాళ్ళకి ఇస్తున్నట్టుగా అప్పులు చెల్లిస్తున్నా సరే, కార్ లోను, పర్సనల్ లోను, ఇలా ప్రతి ఈఎంఐ కానీ, మీ నిత్యావసరాలకి వెళ్ళి గ్రాసరీస్ దగ్గర పే చేస్తున్నా సరే, సూపర్ మార్కెట్స్ లో, ఫ్లైట్ టికెట్స్ కి, మెట్రోకి, మీ రీఛార్జ్ మొబైల్ కి, ఫోన్ కొంటున్నా, ల్యాప్టాప్ కొంటున్నా, ఇంకా గోల్డ్ కొంటున్నా, ఎనీథింగ్, పొలాలు కొంటున్నా, ఆస్తులు కొంటున్నా, ఎప్పుడైనా సరే మీరు పే చేస్తున్నప్పుడు జనరల్ గా మన హ్యూమన్ నేచర్ ఎలా ఉంటుంది, డబ్బులు అవతల వాడికి పే చేసేటప్పుడు కొంచెం పెయిన్ గా అనిపిస్తుంది. అక్కడే మనిషి తప్పు చేస్తున్నాడు. మీకు నచ్చితేనే కదా అది కొంటారు. ఆ నచ్చితే కొనేదాన్ని ప్రేమతో కొనుక్కోకుండా, ఆనందంతో కొనుక్కోకుండా, బాధతో ఇంత డబ్బులు పే చేయాల్సి వస్తుంది నేను బ్యాడ్ ఫీలింగ్స్, ఒకలాంటి పేదరికపు ఆలోచన అక్కడ రప్పిస్తున్నారు అన్నమాట. ఫస్ట్ దాన్ని వదిలిపెట్టాలి. ఆ పేదరికపు ఆలోచన ఎప్పుడు ఎలా తీసుకుంటుంది యూనివర్స్ మన ఆత్మ ద్వారా? డబ్బు లేకపోవటం ద్వారానే కదా పెయిన్ గా ఫీల్ అవుతున్నారు. డబ్బు ఉంటే చాలా హ్యాపీగా ఖర్చు చేస్తారు. లేదనమాట అంటే లేకుండా చేయాలని మన సబ్ కాన్షియస్ మనసు మనమే సంకేతం ఇస్తున్నాం అన్నమాట. ఏ బిల్లు కట్టినా మీరు చేయవలసిన పని ఏంటి? ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నా, what ever it is, షాపింగ్కి వెళ్ళి బట్టలు పర్చేజ్ చేసినా అవన్నీ నచ్చితేనే కొంటాం. అప్పుడు ప్రేమతో చాలా హ్యాపీగా నేను చెప్పే ఈ పదాలు పదే పదే పలకాలి.
అంటే ఇప్పుడు నేను కట్టే ప్రతి రూపాయి ఈ ప్రపంచంలోని దాచిపెట్టిన సమృద్ధిని తాకి తిరిగి వేల రెట్లు నా దగ్గరికి వస్తుంది. Thank you so much. ఇదే వాక్యం మళ్ళీ చెప్తున్నాను. మీరు పర్చేస్ చేసే ప్రతిసారి ఏది కొంటున్నా, చివరాఖరికి పాలపేట కొంటున్నా, ఒక చాక్లెట్ కొంటున్నా, మీ ఫ్రెండ్కి ఇస్తున్నా, టెన్ పర్సెంట్ దానం చేస్తున్నా, ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక వాక్యం, నేను ఇప్పుడు చెల్లిస్తున్నా డబ్బు ఈ ప్రపంచంలోని సమృద్ధి ఎక్కడైతే దాచిపెట్టారో ఆ దాచిపెట్టిన సమృద్ధిని తాకి తిరిగి వేల రెట్లు నా దగ్గరికి వస్తుంది. ఈజీగా ఒక వాక్యాన్ని కుదుర్చుకోవాలన్నమాట. మీరు పే చేసే ప్రతిసారి ఎలా పే చేయాలి? మీరు ఒక ఇష్టమైన మొబైల్ కొంటున్నారు, లేకపోతే మీ ఫ్రెండ్కి ఏదైనా గిఫ్ట్ కొంటున్నారు, మ్యారేజెస్కి అటెండ్ అయ్యేటప్పుడు గిఫ్ట్ గిఫ్ట్ కొంటారు, కొంతమంది మనీ కూడా ఇస్తారు, రకరకాలుగా ఉంటుంది. పిల్లల పుట్టినరోజు అప్పుడు ఏ చిన్నది ఒక్క రూపాయి పెట్టి మీరు కొన్నా సరే, రోజు మొత్తంలో ఎన్నిసార్లు కొన్నా, దేనికి పే చేసినా, ఫోన్ పే చేస్తున్నా సరే, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తున్నా సరే, దానికి ముందు మీరు చెప్పాల్సిన మాట ఏంటి? ఇప్పుడు నేను పే చేసే, ఇప్పుడు నేను చెల్లించే ఈ డబ్బు ప్రపంచంలోని నిధి నిక్షేపాలను, సమృద్ధిని తాకి వేల రెట్లు తిరిగి నా దగ్గరికి వస్తుంది ప్రేమతో అంటూ ఆ డబ్బు మీ దగ్గరికి వచ్చినట్టు ప్రేమతో మీరు ఆ తాకినట్టు ఆ స్పర్శ, ఆ స్మెల్, ఆ హుషారు నిజంగా వచ్చేస్తే మీరు ఎంత హుషారు చెందుతారు, దాన్ని మీరు మనసులో కూడా సబ్ కాన్షియస్ మనసుకు చూపించాలి. అప్పుడు మిరాకిల్ జరుగుతుంది కొద్ది రోజుల్లో, మీకు ఖచ్చితంగా జరుగుతుంది. అట్లా జరిగిన జరిగిన స్థితే వేల కోట్లకి లక్షల కోట్లకి ఎదిగినటువంటి సంపన్నులు ఇప్పుడు అనుభవిస్తున్న ఆ నిధి. భూమిలో నిధి నిక్షేపాలు ఉంటుంది. రీసెంట్ గా కర్ణాటకలో ఆ గవర్నమెంట్ ఆ భూమిలో ఒక పది టన్నుల ఇసుకలో మేబీ ఒక రెండు గ్రాములు ఎంతో ఉంటుందని నిపుణులు అంచనా. అక్కడ సిక్స్ టు సెవెన్ పర్సెంట్ ఆ భూమిలో ఉందని తెలియదు. దాన్ని ఎలా చేయాలి అనేది దాని మీద గవర్నమెంట్ తో, సెంట్రల్ గవర్నమెంట్ తో వాళ్ళు చర్చిస్తున్నారు. ఇట్లా భూమిలో అని అనేక నిధి నిక్షేపాలు ఉంటాయి. సముద్రాల్లో, ఆ షిప్పుల్లో వెళ్తున్నటువంటి పెద్ద పెద్ద క్రూయిజ్ షిప్ లో వెళ్తున్నటువంటి కొన్ని తెలియనివి మధ్యలో భూమిలో ఆ యొక్క ఆ సముద్రంలో సుడిగుండాలు, అలాంటి ఒకేసారి బీభత్సమైనటువంటి తుఫాను, రకరకాల కారణంగా కొన్ని సమాచారాలు అందకుండా ఆ షిప్పులు అన్ని కూడా ఆ గోల్డ్ ఉన్నవి, డైమండ్స్ ఉన్నవి, రకరకాల రాజుల కాలంలో కూడా చాలా షిప్లు సముద్రాల్లో అలా మునిగిపోయాయి. అలా తెలియకుండా సముద్రాల్లో కూడా నిధులు ఉన్నాయి. అలాగే రాజుల కాలంలో ఆ రాజ్యాన్ని పరిపాలించే రాజులు భూమిలోనే దాచిపెట్టేవాళ్ళు. అలా భూమిలో కూడా నిధి నిక్షేపాలు ఉన్నాయి. అలా లక్షల కోట్ల నిధి, బంగారం, డైమండ్స్ బయటపడ్డ ప్లేస్ ఎక్కడ? కేరళలోని పద్మనాభ స్వామి ఆలయం. అక్కడ లక్షల కోట్ల నిధు ఆ సిక్స్ ఆరో డోర్ ఓపెన్ చేస్తే ఓపెన్ అయ్యింది. అంటే సబ్ కాన్షియస్ మైండ్ చెప్తేనే అలా ఇంకా చాలా నిధులు ఉన్నాయి ప్రపంచంలో. అంటే మనం లేమితనాన్ని చూస్తున్నాం, పేదరికాన్ని చూపిస్తున్నాం ఆత్మకి. మనలోని దైవశక్తి స్వర్గంలో నిధులు కూడా తీసుకురాగలదు. కాకపోతే మనం చూపించే ఆ ప్రేమ, డబ్బు పట్ల, సంపదల పట్ల ప్రేమ చూపించకుండా అసహనం చూపిస్తుంటాం చాలా మంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అప్పులు వాళ్ళు గొడవ చేస్తున్నారు, లేకపోతే ఒక ఇల్లు ఈఎంఐ కట్టలేని స్థితితో వీళ్ళకున్నటువంటి సడన్ గా దిష్టి తగిలి ఆర్థికంగా ఆ నరదిష్టికి దివాళా తీసిన సంగతి వీళ్ళకి తెలియదు. ఎవరి దిష్టి తగిలిందో, చేయకూడని తప్పు ఎక్కడ చేశారో వీళ్ళు చేయటం ద్వారానే ఆ సంపద ఆవిరైపోయింది. అట్లా గురువు ద్వారా చాలా విషయాలు, సీక్రెట్స్ తెలుసుకున్నప్పుడు మన మనసు, సబ్ కాన్షియస్ మనసుకి ఆ చిత్రాలు, ఆ నిజమైన నిధి నిక్షేపాలు ఎలా చూపించాలో తెలుసుకున్నప్పుడు ఇంకా తొందరగా ఆ మానసిక స్థితి నుంచి, అప్పుల నుంచి బయటపడతారు. అయితే ఇక్కడ మనం చెప్పాల్సిన ప్రతి మాట ఏంటంటే, రోజు దేనికి పే చేస్తున్నా సరే, చిన్న మేము ఉంటే కదా దీనికి ఏం చెప్తామని అసలు అనుకోవద్దు. మీరు ఒక రూపాయి చాక్లెట్ కొంటున్నా సరే చాలా ప్రేమతో ఇష్టంగా పే చేయాలి. మీరు ఎంత ప్రేమతో చిరునవ్వుతో పే చేస్తారో అంత తొందరగా సంపన్నులు అవుతారు. ప్రతి bill, online transaction, PhonePe, Google Pay, cash ఇస్తున్నా సరే, ఎక్కడ ఏది పర్చేస్ చేస్తున్నా సరే, మీరు చెప్పాల్సిన మాట ఫస్ట్ ఆ భయాన్ని, అసహనాన్ని వ్యక్తం చేస్తూ పే చేయకుండా మీ మైండ్ స్థితి మార్చి మార్చేయాలి, ఆత్మకు చూపించాలి. ఎలాగా నేను కోటీశ్వరుడినట్లుగా ఊహించి మీరు పే చేస్తున్న స్థితిలో చిరునవ్వు వస్తూ ఎలా పే చేయాలి? ఈ డబ్బు ఇప్పుడు నేను పే చేస్తున్న, ఈ కడుతున్న డబ్బు, నేను చెల్లిస్తున్నటువంటి ఈ డబ్బు, ఈ ప్రపంచంలోని దాచిపెట్టిన నిధి నిక్షేపాలు సమృద్ధిని తాకి తిరిగి వేల రెట్లు నా వద్దకు ప్రేమతో వస్తుంది. చేరుతున్నందుకు, నా దగ్గరికి చేరుతున్నందుకు thank you so much, thank you money, thank you universe, thank you angels, thank you నాలో దైవశక్తి అంటూ మీరు ఎన్నిసార్లైన పదాన్ని పలకొచ్చు. రాత్రి నిద్ర పట్టే వరకు కూడా ఆ నిధి నిక్షేపాలు సమృద్ధిని తాకి నేను పే చేస్తున్న ప్రతి రూపాయి ఈ ప్రపంచంలోని దాచిపెట్టిన నిధి నిక్షేపాలు సమృద్ధిని తాకి ఒక ఉప్పెనలాగా తిరిగి నా వద్దకు చేరుతుంది అంటూ దాన్ని చూడాలి మీరు. ఆ గోల్డ్, ఆ డైమండ్స్, ఆ నిధి, ఆ కరెన్సీ అంతా కూడా మీ దగ్గర చేరుతున్నట్టు చిరునవ్వుతో ఆ కరెన్సీని తలుచుకున్నప్పుడు, ఆ గోల్డ్ తలుచుకున్నప్పుడు, ఆ డైమండ్స్ తలుచుకున్నప్పుడు మీలో ఎనర్జీ పెరుగుతుంది చూడండి కావాలంటే.
ఏమీ లేదు నా దగ్గర బికారిగా ఉన్నానన్నప్పుడు ఆ లో వైబ్రేషన్ ఎలా ఉంటుంది? ఒకలాంటి డిప్రెషన్, పెయిన్ అనిపిస్తుంది. అమ్మో ఏంటి నా జీవితం ఎట్లాగా. ఇక్కడ రివర్స్ లో చూడండి, కేవలం చిత్రాలు, ఆ నగలు, అది నిక్షేపాలు, డబ్బు, ఆ ఎనర్జీని మీరు చూసినప్పుడు పాజిటివ్ ఎనర్జీ ఒక ఎక్కడో లోపల ప్రేమ కలుగుతుంది, ఇష్టం కలుగుతుంది దాని మీద. ఆ ఇష్టమే మన సబ్ కాన్షియస్ మనసు చేరాలి. అలా రాత్రి నిద్రపోయేదాకా మీరు బాధలు కష్టాలు తలుచుకోకుండా ఆ ప్లేస్ లో నేను ఆల్రెడీ చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా పే చేసిన ప్రతి రూపాయి ఈ ప్రపంచంలోని దాచిపెట్టిన నిధి నిక్షేపాలను, సమృద్ధిని తాకి తిరిగి నా వద్దకు వేల రెట్లు చేరుతుంది. ఆ చేరుతున్న స్థితిని చూడండి. ఇదే మాటని నిద్రలోకి జారుకునేదాకా ప్రతిసారి మాట్లాడండి. మీరు ప్రయాణిస్తున్నప్పుడు ఏ పని చేస్తున్నా సరే దీన్ని ఒక ఒక పాటలాగా లేకపోతే మీకు ఇష్టమైన వాక్యం కానీ తీసేసుకుని మర్చిపోతే పేపర్ మీద రాసుకుని ఆ పేపరు పర్సులో పెట్టుకోండి. ఆ పేపర్లో ఎలా రాయాలి? నేను పే చేసిన, చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా పే చేసిన, ఇప్పుడు పే చేస్తున్నా సరే ఈ డబ్బు ప్రపంచంలోని దాచిపెట్టిన నిధి నిక్షేపాలను తాకి వందల వేల రెట్లు తిరిగి నా వద్దకు ఒక ఉప్పెనలా చేరుతున్నందుకు thank you universe. ఈ వాక్యాన్ని రాసుకోండి, ఓపెన్ చేయండి ప్రతిసారి, ఎప్పుడు సెకండ్ సెకండ్కి ఓపెన్ చేయండి, చదవండి. ఆ నిధి నిక్షేపాలు డబ్బు అన్నప్పుడు మీ కళ్ళల్లో ఆ చిత్రాలు కనిపించాలి. ఆ చిత్రాలు సబ్ కాన్షియస్ మనసుకి చేరాలి. ఇంకేం చేయాల్సిన అవసరం లేదు, మీరు ఎలాంటి ముద్ర వేయాల్సిన అవసరం లేదు, కష్టపడి కూర్చోవాల్సి మెడిటేషన్ స్థితిలో కూర్చోవాల్సిన అవసరం లేదు. మీరు నమ్మితే సబ్ కాన్షియస్ మనసు నమ్ముతుంది. మీరు పేదరికంలో ఉన్న దాన్ని చూపిస్తున్నారు, అప్పులు భయాన్ని చూపిస్తున్నారు, ఎదుటి వాళ్ళు ఎవరు నా మీద ఈ విధంగా చేస్తున్నారంట కుట్రని దాన్ని చూపిస్తున్నారు. వంద మంది కాదు, కోటి మంది మీ మీద కుట్ర చేసినా దాన్ని పట్టించుకోవద్దు, భయాన్ని రానివ్వద్దు. విశ్వశక్తితో నేను కనెక్ట్ అయి ఉన్నాను, ఏంజల్స్ రక్షణ, ప్రపంచం నాకు అనుకూలంగా ఉన్నప్పుడు వాళ్ళని విశ్వశక్తి మీ మీదకి ఎలాంటి ప్రయోగం చేయనివ్వదు. మీరు నమ్మాలి. ఒక మహోన్నతమైన శక్తితో కనెక్ట్ అయ్యి మళ్ళా అనుమానిస్తే ప్రపంచం సహకరించదు మనకి. పేదరికాన్ని చూపించొద్దు. ప్రతి బిల్లు కడుతున్నప్పుడల్లా అది చిన్న అమౌంట్ అయినా పెద్ద అమౌంట్ అయినా ఏదైనా సరే భయపడకుండా చిరునవ్వుతో పే చేయండి. ఇది ఈ ప్రపంచంలోని నిధి నిక్షేపాలను దాచిపెట్టిన సమృద్ధిని తాకి నేను కడుతున్న ప్రతి రూపాయి వందల వేల రెట్లు తిరిగి నా దగ్గరికి చేరుతుంది. ఈ మాట చెప్పి మీ చిత్రాలు, ఆ డబ్బు, నిధి నిక్షేపాలు ఆత్మకు చూపించి ఇన్నర్ చైల్డ్కి పే చేయండి.
మాట్లాడుతూనే ఉండండి ఆ మాట ఎక్కువసార్లు రోజంతా. ఎందుకు మిరాకిల్ జరుగుతుందో చూడండి డియర్ ఫ్రెండ్స్. మీరు నమ్మితేనే మీ ఆత్మ నమ్ముతుంది. మీరు నమ్మితే ఆరోగ్యంగా ఉంటారు. ఆ సమృద్ధిని, డబ్బుని, ఆ నిధి నిక్షేపాల్ని ప్రతిసారి మీ ఆత్మకు చూపిస్తా ఉంటే ఒక వ్యసనం కింద దాన్ని ఒక హ్యాబిట్ కింద మార్చేస్తుంది. మార్చి ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి ఎక్కడ స్వర్గంలో నిధులతో సహా ఈ భూమిలో ఉన్న నిధి నిక్షేపాలు మన వద్దకు చేరుస్తుంది. ఈ సీక్రెట్ ని మీరు రాచి పెట్టుకుని ఒక పర్సులో పెట్టుకోవచ్చు. మీరు లాకర్లో మనీ ఎక్కడ పెడతారో, గోల్డ్ ఎక్కడ పెడతారో ప్రతి చోట ఈ పేపర్ని మీరు పెట్టుకోండి. నేను చెప్పినటువంటి ఈ వాక్యం రాసి రాసి పెట్టుకొని దానికి ఒక జవాది పొడి రాసి పెట్టుకోండి. ఎందుకు జరగదో పరిస్థితి కొద్ది రోజుల్లోనే మీకు అనుకూలంగా మారుతుంది. మీరు వాక్యాలు చెప్పాక మళ్ళా వేరెవరితోనూ నా దగ్గర డబ్బు లేదు, మేము ఇబ్బందుల్లో ఉన్నాం, ఈ మాటలు అస్సలు మాట్లాడుకోండి. కామైపోవాలి. డబ్బులు ఉన్నాయి, వేల రెట్లు తిరిగి వస్తున్నాయి, ఆ ఉప్పెనలాగా మీ దగ్గరికి చేరుతున్నట్టు ఆ మైండ్ లో ఆ డబ్బు, సమృద్ధి, గోల్డ్ పదే పదే రన్ చేస్తూ ఉండాలి. అప్పుడు మీ ఆరోగ్యం బాగుపడుతుంది. ఎందుకంటే మనిషి ఆకర్షణీయంగా ఆరోగ్యంగా ఉండటానికి ఆ నిధి నిక్షేపాన్ని అట్రాక్ట్ చేస్తేనే ఆటోమేటిక్గా ఎనర్జీ వస్తుంది. డబ్బు ఎనర్జీ ఇస్తుంది. నగలు, సంపదలు అన్నీ కూడా ఆ వ్యక్తికి ధైర్యాన్ని ఇస్తాయి, భరోసా. నీ వెనకాల మేమున్నాం, నువ్వు రాజుగా జీవించు, రాణిగా జీవించు అనే సంకేతాన్ని ఆ మైండ్కి అందిస్తుంది అనమాట. దాంతో హుషారు, శక్తి వస్తుంది, నీరసం పోతుంది, ధైర్యం వస్తుంది, ఎనర్జీ లెవెల్స్ విషయంలోకి వెళ్తాయి. ఓ ఆ నిధి నిక్షేపాలతో నువ్వు జీవించాలనుకుంటున్నావు అని ఈ ప్రపంచంలో దాచిపెట్టిన ఆ నిధి నిక్షేపాల సమృద్ధిని మన సబ్ కాన్షియస్ మనసు మెరుపు వేగంతో మన వైపు దాడి చేసేలా చేస్తుంది. అలా మీరు కోరుకున్న ప్రతి కోరిక, మీ కుటుంబం, మీ బిడ్డలు ఎప్పుడు కూడా డబ్బు సంపదలతో, విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ తో, ఏంజల్స్ రక్షణలో, సంపూర్ణ ఆరోగ్యంతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో మీరు మీ బిడ్డలు ఎప్పుడు సంతోషంగా జీవించాలని ఒక విశ్వగురుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రేమతో ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. అదేవిధంగా క్లాసెస్ గురించి హైదరాబాద్ లో డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు ఉంటుంది, విజయవాడలో డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు ఉంటుంది. ఇంకా పర్సనల్ క్లాసెస్, మనం బిజినెస్ క్లాసెస్ కూడా వన్ టు వన్ కేవలం పర్సనల్ గా మీకు మాత్రమే నేర్పించడం కుదురుద్ది వీడియో కాల్ ద్వారా, లేదా డైరెక్ట్ గా మీరు ఫేస్ టు ఫేస్ కూడా కోరుకోవచ్చు. అట్లా మ్యారేజ్ కోసం, అప్పులు తీరటం కోసం, ఒక బంగారు భవిష్యత్తు కోసం, మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు ఈ ప్రపంచంలో, అలా ఎలా అవ్వాలి, ఈ సమస్యల నుంచి ఎలా బయటపడాలి, అలా వన్ టు వన్ క్లాసెస్ ఉంటాయి. అట్లా మీరు డైరెక్ట్ గా ఇప్పుడు చెప్పినటువంటి ఆ యొక్క డేట్లో కూడా క్లాసెస్ ఉంటాయి. మీకు ఎలా నచ్చితే అలా మీరు అపాయింట్మెంట్ తీసుకుని బుక్ చేసుకోవచ్చు. Thank you, thank you so much.